హాయ్ అండి, welcome to our YouTube channel Nigama Swaraalu. So ఈరోజు మీకు ఈజీ అండ్ ఫాస్ట్ రెసిపీ ఒకటి నేను చెప్తాను, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. సో ఇది ఏంటంటే పులిహోర పొడి, చింతపండు పులిహోర పొడి. మనం ఎప్పటికప్పుడు మనం కావాల్సినప్పుడు కలిపి ఈజీగా లంచ్ బాక్స్లకు కూడా పెట్టేసుకోవచ్చు. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో ఫస్ట్ మనకు కావాల్సింది శనగపప్పు, మినప్పప్పు, తెల్ల నువ్వులు, మెంతులు, జీలకర్ర, చింతపండు, ఎండుమిర్చి.
ఇక్కడ ఇంగ్రీడియంట్స్ లిస్ట్ పెట్టండి, కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసి దీంట్లో మనం ఒక కప్పు శనగపప్పు బాగా దోరగా వేయించుకోవాలండి. సో ఇవి డ్రై రోస్టే చేసుకోవాలి.
ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసి పెట్టుకోవాలి.
ఇవి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇప్పుడు నేను మినప్పప్పు వేస్తున్నాను. ఇది హాఫ్ కప్ మినప్పప్పు. మినప్పప్పు కూడా దోరగా వేయించుకోవాలి. సో ఇవన్నీ డ్రై రోస్టే అండి. దేనికి దానికి సపరేట్గా చేసుకుంటే మీకు మంచి టేస్టీ అండ్ ఫాస్ట్ రెసిపీ తయారవుతుంది. సో నెక్స్ట్ మనం ఇప్పుడు హాఫ్ స్పూన్ మెంతులు, ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర ఇవి యాడ్ చేస్తున్నాను. సో ఇలా మూడు ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వేస్తున్నానండి. చింతపండు కూడా హాఫ్ లెమన్ సైజు చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ ఆయిల్ అవసరం లేదండి. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి చల్లార్చి పెట్టుకుంటే చాలు, చాలా ఫాస్ట్గా ఈజీగా కూడా అయిపోతుంది. ఇప్పుడు నాలుగు స్పూన్లు తెల్ల నువ్వులు యాడ్ చేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. చిటపటలాడేలాగా తెల్ల నువ్వులు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. సో నెక్స్ట్ నేను యాడ్ చేసేది రెడ్ చిల్లీ అండి. ఈ రెడ్ చిల్లీ కూడా మంచిగా దోరగా వేయించుకోవాలి. నా దగ్గర నార్మల్ మిర్చి లేదు, ఇది కొంచెం ఘాటైన మిర్చీలు, అందుకే నేను ఐదారే వేసుకున్నాను. మీరు టెన్ టు ఫిఫ్టీన్ వరకు యాడ్ చేసుకోవచ్చు నార్మల్ మిర్చి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ నేను మిక్సీ పడతాను. చల్లారాయి అన్నీ కూడా, అన్నీ గ్రైండ్ చేస్తున్నాను. ఇలా పొడి తయారైందండి. సో ఇది మీరు స్టోర్ చేసి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంచుకోవచ్చు. సో ఇది ఫాస్ట్గా మీరు కుక్ చేసేసుకోవచ్చు. సో చూడండి, ఇలా నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అన్నం అన్నం కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా దీనికి కావ కలుపుకోవడానికి నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, ఇంకా పోపు దినుసులన్నీ పల్లీలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ యాడ్ చేసుకొని, ఎండుమిర్చి ఇవన్నీ యాడ్ చేసుకొని మనం పులిహోరకి ఎలా అయితే కలుపుకుంటామో అలా మనం రెడీ చేసి పెట్టుకొని, సో ఇవన్నీ బాగా వేయించుకొని
ఆవాలన్నీ చిటపటలాడేంత వరకు వేయించుకొని దీంట్లో మనం కీ ఇంగ్రీడియంట్ నెక్స్ట్ యాడ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ మన మెయిన్ ఇంగ్రీడియంట్ పులిహోర పొడిని, రెడీ టు మిక్స్ పులిహోర పొడిని నేను ఫోర్ స్పూన్స్ యాడ్ చేశాను. సో ఇది కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. సో మనకు కరెక్ట్ మన అన్నానికి సరిపడా కన్సిస్టెన్సీలో మనకి ఇది రెడీ అవుతుంది. సో ఇలా మంచిగా వేయించి పెట్టు వేయించాలి. బాగా వేయించి దీంట్లో కారం వేస్తున్నానండి. మాకు కారం సరిపోదు, సో మళ్ళీ ఎక్స్ట్రా మేము కారం యాడ్ చేసుకున్నాను. సో దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మీరు టేస్ట్కి తగ్గట్టు ఉప్పును యాడ్ చేసుకోండి. సో ఎవరి టేస్ట్ తగ్గట్టు ఉప్పు యాడ్ చేసేసి సో దీన్ని కూడా బాగా మిక్స్ చేసి దీంట్లో లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ఇంగువ వేసుకుంటామండి. సో ఇది కూడా మంచి టేస్ట్ ఇస్తుంది పులిహోరకి. సో దీన్ని కూడా మనం మిక్స్ చేసి వెంటనే ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మళ్ళీ చేదుగా టేస్ట్ వస్తుంది. సో దానికి మీరు ఇప్పుడు నెక్స్ట్ మనం చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇది కూడా మంచిగా మిక్స్ చేస్తే మంచి కన్సిస్టెన్సీలో మనకి రెడీ టు ఈట్ పులిహోర మనకి రెడీ అయిపోతుందండి. ఇది కూడా చాలా easy and fast. So easy lunch box కానీ టిఫిన్స్కి కానీ ఇలా మనకి ఫాస్ట్గా మన టైం చాలా సేవ్ అవుతుందండి ఇలాంటి రెసిపీస్ తయారు చేసి పెట్టుకుంటే. సో మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. సో ఇప్పుడు దీన్ని టేస్ట్ చేయడానికి మా హస్బెండ్ అండ్ my brother కూడా రెడీగా ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఎలా ఉందో చూడాలి. ఎస్, వాళ్ళకి నచ్చినట్టుంది. So they they gave me good reviews. So next మా అత్తగారు ట్రై చేస్తున్నారు పులిహోర పొడిని. సో తనకు కూడా చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఇలా మంచి రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Okay, don't forget to like and subscribe to our YouTube channel Nigama Swaraalu. So ఇలా మీరు కూడా ఈజీ అండ్ ఫాస్ట్ రెసిపీని ఇంట్లో ట్రై చేసి తప్పకుండా నాకు రివ్యూ ఏంటో చెప్పండి. సో దీన్ని మనం టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. Okay, bye.